Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment.
రేపే ఆదివారం. Repu adivaram rojuna ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. ఇలా రేపు ఆదివారం
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారాభివృద్ధి, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకై అయినా సరే పరిష్కార మార్గం కనబడును. ఎటువంటి సమస్యలైనా 21 రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. ఇక ఈ గురువు గారిని నమ్మకంతో ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. ఫోన్ ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. వీరి సెల్ నంబర్ వచ్చి 9966489854. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న సమస్యలను తొలగించుకోండి.
అలానే ఎంతో మంచి రోజు ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు కనుక రేపు ఆదివారం రోజున ఒక్క రూపాయి ఉప్పు నీటితో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా అప్పుల సమస్యని, ఆర్థిక సమస్యను తొలగిస్తుంది. అప్పులు అయినా ఆర్థిక సమస్య అయినా ఏదైనా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. కటిక దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలానే ఆదివారం రోజున చేసేటటువంటి ప్రతి పూజ కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం అంటే ఈ సృష్టికి వెలుగుని ఇచ్చే సూర్య భగవానుడికి కూడా ఎంతో ఇష్టం. చాలామంది తెలిసి తెలియక ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని తినటం, అలానే ఆదివారం రోజుల్లో గోర్లు కట్ చేయటం, బూజు దులపటం వంటివి చేస్తూ ఉంటారు. నిజానికి ఆదివారం రోజుల్లో ఈ పనులు చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆదివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు మనకు దరిద్రానికి దారితీస్తాయి. దరిద్రమైనటువంటి జాతకం అంటే జాతకం ఏర్పడుతుంది. కనుక ఆదివారం రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆదివారం రోజులో పూర్వకాలంలో అంటే చాలా పవిత్రంగా ఉండేది. ఆదివారానికి ప్రత్యేక స్థానం ఉంటుండే పూర్వకాలంలో. అప్పట్లో ఆదివారం రోజుల్లో చాలా నియమాలు పాటించేవారు. అంటే ఆదివారం రోజున ఖచ్చితంగా ఇంట్లో మాంసాహారం అస్సలు వండకపోయేవారు, తినకపోయేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. కనుక మనము మారుతూ ఉన్నాము. అయితే ఆదివారం రోజున చేసే పరిహారాలు మనకు అంటే నరదృష్టి ఏదైతే ఉందో లేదా చెడు శక్తి ఏదైతే ఉందో, దుష్టశక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల మనం ఏదైతే కష్టపడుతూ ఉన్నామో, దుష్టశక్తుల ప్రభావం వల్ల ఏదైతే అంటే మనకు ధనం రాకుండా ఆగిపోతూ ఉందో అలా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం, దరిద్రం, అలానే ఏదైతే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. నరదృష్టి అనేది చాలా ఘోరమైనటువంటిది. కనుక నరదృష్టిని తొలగించుకోవాలి. ఈ నరదృష్టిని తొలగించుకుంటేనే జీవితంలో మనం సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాము. ఘోరమైనటువంటి నరదృష్టిని సైతం తొలగించుకోవచ్చు. మరి ఈ నరదృష్టిని తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఐశ్వర్యంతో ఉండాలి అన్నా, ఖచ్చితంగా మన దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా నరదృష్టిని తొలగించుకోవటం కోసం ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా మనకు శాస్త్రం తెలుపుతుంది. ఎందుకంటే ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలకి మన చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎంతో సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవక, అలానే డబ్బు చేతిలో లేనప్పుడు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేది లేక, గౌరవం అనేది లేక, సమాజంలో కూడా 10 మందితో మంచి పేరు ప్రతిష్ట లేక, అలానే అందరితో కలిసి ఆనందంగా జీవించలేక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకు ఎప్పుడైనా సరే చేతిలో డబ్బు ఉంటేనే సంతోషంగా ఉండగలుగుతాము. అయితే కొన్నిసార్లు ఆ డబ్బు అనేది కష్టపడినా సరే రాదు. కనుక ఇలా మనం డబ్బు అనేది కష్టపడినా రావట్లేదు అన్నా, లేదా డబ్బు చేతిలో నిలవట్లేదు అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి అన్నా, ఇవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా ఈ రోజుల్లో ప్రతి మనిషి చేతిలో కూడా డబ్బు ఉండాలి. డబ్బు ఉండాలి అంటే ముందు మనకు ఈ చెడు శక్తులు తొలగిపోవాలి. అంటే మన చుట్టూ డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవాలి. ఈ చెడు శక్తులు, దుష్ట శక్తుల ప్రభావం అనేది తొలగిపోవాలి. అప్పుడు మనకు డబ్బు అనేది వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక ఈ యొక్క పవిత్రమైనటువంటి ఆదివారం రోజున మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చేయండి. అంటే ఆదివారం రోజున ఉప్పు నీరు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఉప్పు అనేది చాలా పవిత్రమైనది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఉప్పుతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా దరిద్రాన్ని తొలగిస్తుంది. ఉప్పుతో చేసే పరిహారం వల్ల దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఉప్పు ఎంతో శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మన సమస్యలు ఏవైనా సరే తొలగిస్తుంది, మన సమస్యల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. దొడ్డు ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది, దొడ్డు ఉప్పు ప్రత్యేకమైనటువంటిది. కనుక ఈ దొడ్డు ఉప్పుతో మనం ఈ పరిహారం చేసినట్లు అయితే ఖచ్చితంగా మన సంపద రెట్టింపు అవుతుంది, డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. అలానే కాయిన్స్ అంటే రూపాయి నాణ్యమైన అంటే చిల్లర కాయిన్స్ అయినా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నాణ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక చిల్లర కాయిన్స్తో నాణ్యాలతో ఈ పరిహారం చేయాలి. అయితే మనం ఎప్పుడైనా సరే ఉప్పు నీరు అలానే రూపాయి కాయిన్తో కానీ ఇలా చిల్లర నాణ్యాలతో కానీ పరిహారం చేస్తే ఆ పరిహారం అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, మనకు ఏదైతే చెడు ఉందో ఆ చెడుని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగింపజేస్తుంది, చెడు శక్తుల నుండి విముక్తి అనేది కలిగింపజేస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి ఆదివారం రోజున ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం చేస్తే మన ఒంట్లో ఉండేటటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. అప్పుడు మనకు సంపాదించాలి అనేటటువంటి ఆలోచన విధానం పెరుగుతుంది. అలానే మనం ఏ పని చేసినా కలిసి వస్తుంది. మనం కొన్నిసార్లు ఎంత కష్టపడి పని చేసినా ఆ పనికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాదు. ఇలా పనికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాక చాలామంది బాధపడుతూ ఉంటారు, చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు, చాలా విధి విధానాలతో బాధపడుతూ ఉంటారు. వారికి జీవితంలో ఎదుగుదల అనేది ఉండాలి అన్నా, వారు జీవితంలో ఎదగాలి అన్నా, ఉన్నత స్థాయికి ఎదిగి ఆ యొక్క జీవితం అనేది శుభప్రదంగా మారాలి అన్నా
ఖచ్చితంగా ఆదివారం రోజున ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేయండి. అంటే రాత్రి సమయం అంటే అందరూ తిని పడుకున్న తర్వాత రహస్యంగా చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మంచిని కోరి కానీ ధనం కోసం కానీ పరిహారం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అప్పుడు మనం చేయవలసింది ఒకే ఒకటి. అది ఏమిటి అంటే మనం మంచి కోరి అంటే ఈ యొక్క పరిహారాలు చేస్తున్నాము కనుక ఇక మనము ఇలా ఎప్పుడైతే ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారం చేస్తామో ఈ పరిహారం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది. రహస్యంగా పరిహారం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ధనం కోసం చేస్తున్నాము, చెడుని తొలగించుకోవటానికి పరిహారం చేస్తున్నాము కనుక కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. రహస్యంగా ఈ పరిహారాన్ని చేయటం వల్ల
మనకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే చెడు అనేది తొలగిపోతుంది. ఇక ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మీరు అన్నం తిని పనులన్నీ ముగించుకొని నిద్రిస్తున్నాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసం అని ఒక గ్లాసుని తీసుకోండి. అందులో నీటిని తీసుకోండి. అందులోనే దొడ్డు ఉప్పుని వేసి ఒక రూపాయి కాయిన్ని వేసి ఆ తర్వాత ఆ గ్లాసుని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అంటే దృష్టి దోషం ఎలా తీస్తారో మీరు దృష్టిని ఎప్పుడైతే మనం తీస్తూ ఉంటామో ఎలా తీస్తామో అదే విధంగా యథావిధిగా ఆ గ్లాసుతో దృష్టిని తీసుకోండి. తల చుట్టూరా తిప్పుకోండి. ఆ తరువాత మీరు ఆ నీటిని మీ యొక్క మంచం కింద, మీరు పడుకునేటటువంటి మంచం కింద ఆ నీటిని పెట్టుకోండి. అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వేసి ఉంచండి. అలా చేయటం వల్ల మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు దృష్టి దోషాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున ఆదివారం రోజున, అంటే రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు ఇలా ఒకే ఒక్క రూపాయి ఉప్పు కాయిన్తో ఇలా చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున ఒక్క రూపాయి ఉప్పు కాయిన్తో ఎలా చేయాలి అని. మరి తర్వాత రోజున ఆ రూపాయి కాయిన్ ఏం చేయాలి, ఉప్పు నీటిని ఏం చేయాలి అంటే ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి గుడిలో. అలానే అందులో ఉండే నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా ఆదివారం రోజుల్లో చెయ్యండి. అంటే ఆదివారం రోజుల్లో మనం ఇటువంటి పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. కనుక ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున ఒక్క రూపాయి ఉప్పు కాయంతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.